ఫార్ములా ఈ కార్ రేస్ మరోసారి వెలుగులోకి వచ్చింది. ఇప్పటికే కాళేశ్వరం కేసులో మాజీ సీఎం కేసీఆర్ విచారణను ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఆయన తనయుడి వంతు వచ్చింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు మరోసారి నోటీసులు జారీ చేసింది ఏసీబీ. ఈ నెల 16న ఉదయం విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. కేసీఆర్ కుటుంబానికి నోటీసులు వస్తూనే ఉన్నాయి. కాళేశ్వరం కమిషన్ ముందుగా హరీష్ రావును విచారించింది. ఆ తర్వాత కేసీఆర్ ను ప్రశ్నించింది. ఏసీబీ అధికారుల నుండి కేటీఆర్ కు పిలుపు వచ్చింది. ఫార్ములా ఈ కార్ రేస్ అవకతవకలపై విచారణ చేస్తున్న ఏసీబీ ఈ నెల 16న కేటీఆర్ ను విచారించనుంది. కేటీఆర్ అమెరికా వెళ్లక ముందే ఏసీబీ నోటీసులు ఇచ్చింది. అమెరికా వెళ్లి వచ్చాక ఏసీబీ విచారణకు వస్తానని కేటీఆర్ లేఖ రూపంలో చెప్పడంతో అమెరికా నుండి తిరిగి రాగానే ఏసీబీ నోటీసులు జారీ చేసింది. తనకు నోటీసుల నేపథ్యంలో ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు కేటీఆర్. అబద్ధాలతో అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని నడపడానికి చేతగాని జోకర్ ముఖ్యమంత్రి. ప్రజల దృష్టి మరల్చేందుకే పూటకో వేషం వేస్తున్నాడని, రోజుకో కుట్ర చేస్తున్నాడని ఎక్స్లో రియాక్ట్ అయ్యాడు కేటీఆర్.